కొద్దిగా టెన్షన్ అయిందనుకో, ఇంకా చక్కెర వచ్చింది, గోళీలు తినాలి.
హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Srinu vlogs. ఈరోజు వచ్చేసి మేడిపూర్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు పడుతున్నాయని తెలిసింది, ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ మొత్తం ఎండిపోయింది, అంటే దగ్గర పడ్డాయి, నీళ్ళు దగ్గర పడ్డాయి. ఇక్కడ పడుతున్నాయని మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్తే ఇక్కడికి వెళ్ళినాము. ఇక్కడ పోయి ట్రై చేద్దామని పిండి ఎర్రలు రెండు తీసుకొని పోయినాము. ఇది చూడండి ఫ్రెండ్స్.
ए राखना।
ఈ అక్బర్ అన్నోళ్ళకు ఎర్రలు ఇచ్చిన, నేనేమో పిండి తీసుకున్నా. ఎర్రలతో వాళ్ళు ఆడుతారు, పిండి నేను వేసి పిండితో చూసిన. అయితే ఎంత షేప్ వేసినా కానీ పిండికి పడతలేవు ఫ్రెండ్స్. ఇక్కడ పిండికి అయితే అసలు అది ముట్టుకుంటలేవు పిండికి. అందుకోసానికే ఇంకా ఎర్రలతో ఆడరు అని చెప్పిన వాళ్ళకు. ఏం పుట్టిందో ఏమో దీంట్లో పిండి వాకర్ వచ్చినట్టున్నది, ఎర్రలే టేస్ట్ కొడుతున్నట్టు. పిండి అయితే ముడతలేవు. పడ్డదా? వస్తున్నా వస్తున్నా, వచ్చే వచ్చే.
అరే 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 అరే. అయ్యో.
ఆయన తీసుకపోయాడు. నువ్వేంది ఆడవాట్ల పట్టక పడతావు?
सादिक भाई, सादिक भाई, చేప కొట్టు, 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 కొట్టు. सादिक भाई,
చేతులు తీసుకో.
निकालते डालते गड़े में। పట్టిండ్రా.
ధైర్యం వచ్చింది.
పట్టిండ్రా మొహం.
डाल रे, डाल, वहाँ डाल, वहाँ डाल। अरे निकालो मछुआरा। ऐसी है, सही से। ఏ ఇసొంటోళ్ళని తీసుకురాకూడదు. చేప తీయనికి రాదు. గెలపడా?
ఇక్కడ చూపి.
चालू, हेलो, चालू। फेंक लो, थैली में डाल।
తీసుకోపో.
ఇక్కడ చాలా సేపు కూర్చున్నాము. కూర్చుంటే ఎరలతోనే పడుతున్నాయి కానీ పిండికి పడతలేవు. అవి ఏం పడ్డా అవి కాకి బొచ్చాలు, పాంప్లెట్లు అవే పడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకోసానికి అన్న ఇటు నుంచి వెళ్ళిపోదాం పా, బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోదాం పా అని వెళ్ళాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ కాడ కొడితే బ్రిడ్జ్ కాడనేమో బ్రిడ్జ్ కాడ మొత్తం వర్క్ నడుస్తుంది, వెనక JCB నడుస్తుంది చూడండి.
ఇప్పుడు టైం అయినా లేదు.
ఆ సప్పుడకు ఆ మట్టి పోస్తుర్రు, దడ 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 సౌండ్కు ఆ చేప అనేది వస్తలేదు.
రేపు ఏం చేస్తావు?
కూర్చున్నాం మేము ఇక్కడ అర్ధ గంట సేపు కూర్చున్నాం. ఇక్కడ అర్ధ గంట సేపు కూర్చున్నాం, ఏం సప్పుడు లేదు చేపలది. అందుకే అన్న సప్పుడు అవుతుంది, ఇక్కడ వద్దు వేరే దానికి పంపా అని ఇంకా ఆ నుంచి వేరే సైడ్కి వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, ఆడ బాగా పడ్డాయి చేపలు అయితే.
ఎందుకు కాదు, ఉసుకలో దిగదు అన్న.
గిడికి వచ్చినాము, గిడికి వచ్చినాము, ఇట్లా అన్న గాలం వేసుడే లేటు ఫ్రెండ్స్. గాలం ఏనిస్తలేవు చేపలు ఎరలతోని, పిండి ముట్టుకుంటలేవు కానీ ఎరలతోనైతే గాలం ఇట్లా ఏనిస్తలేవు చూడండి. ఇట్లా వేసి తీసి వేసి అన్న అలసిపోయిండు కానీ చేపలు అయితే అలసిపోలేదు. వేసి తీయనికే మనకే అలుపు వచ్చింది. ఈడ అన్ని చేపలు పడ్డాయి చూడండి.
సిక్కంలే, సిక్కంలే, సిక్కం తీయన్న.
ये आधी किलो करीब।
ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
ఆడ ఇట్లా కూర్చొని దివాలా కోపం వస్తున్నది.
నాకు ఆడ బ్రిడ్జ్ కాడ తమా ఖరాబ్ అవుతుంది. మీరు ఆడ దొరకపోతారు. ఈడ ఏంద్రా నాయన ఇట్లా దొరకపోతారు, ఇక్కడ ఏంది లేదు.
ఈడ వచ్చిన సంచులు నింపేటోళ్ళమన్నా.
అవును.
పెద్ద పెద్దగా అక్కడ ఉంటాయి, ఆడ ఉంటాయి అని దూరం వేయాలి.
బియ్యం చల్దామా?
నన్ను కానీ కట్ట తీసుకుపోయింది ఒకసారి చేప. ఉంది. పిండేసి చూడే, ఆ కొడుకు రౌటర్లో పడుతుంది.
ఈ అక్బర్ భాయ్ ఉండి అన్న జరసేపు కుసేపు నువ్వు ఊగినాక ఈ పిండితోనే వేయరా అంటే పోయినా, నేగినా పోయినా. పిండితో వేస్తుంటే అసలు ఆ రౌటలు కనబడుతున్నాయి కానీ పిండి తింటలేదు ఫ్రెండ్స్. దీంట్లోకి ఎందుకు బాగా వచ్చిందేమో అర్థమవుతలేదు. దీంట్లో వినమ్మా నువ్వే ఒక్కటి ఒక్కటి తింటలేదు అసలు. పిండి వేసిన పిండి వేసినట్టే ఉంటుంది. ఇక ఏంద్రా నాయన ఈ పిండితో పడతలేవు అని మేము పరేషాన్. రౌటర్ తినాలి, తింటుంది, మ్యాక్సిమం అయితే తింటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసానికి మేము ఈ పిండితో వేసినాం. ఒక్కటి ఈనంగా అసలు ముట్టుకొని ముట్టుకోలేదు. ఇంకా అదే పిండి అందులోనే చల్లి వచ్చినాం లాస్ట్కు.
ఇట్లా చేస్తుంది.
పెద్దగుంది ఇంకా.
అలానే వస్తుంది.
దానిలోనే నొస్తుంది. కొంచెం ఇక్కడ ఇక్కడే లేకపోతే ఇక్కడే ఇట్లే లేకపోతే దగ్గర కాదు. కలిగింది అంటే నాకు కట్టే పోయేది. అగో ఆడే ఏ ఈడ మంచి పడతావా? తీసుకుడు తీసుకుడేనాడు దానికి అదే తట్టిస్తున్నాను. ఇంకెళ్ళి పోయింది. My friends, అదృష్టం ఉన్నందుకు పడుతున్నాయి. లేపల్లా ఒక్కడే పడుతుంది. ఇది వస్తుంది. One by one, one by one వస్తున్నాయి. అయిపోయింది. మనం వేసేదే ఆలస్యం. అయ్యా అని ఉరుకుతున్నాయి.
పచ్చడి పెడతారా ఏంది? ఆ? ఏ?
అవునన్నా.
పెడతావు?
పచ్చడి పెట్టనీకే
సంచి తింటావా?
ఏం కావాలి?
పట్టుకో. ఇటు నుండి ఎర్రదాలు ఇంకా తెచ్చుకొచ్చాడు సంతయి. లెగ్జా లెగ్జా లెగ్జా. రావాలి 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 రావాలి.
అన్నకేమో పడ్డా కొద్ది హుషారు ఉత్సాహం ఇంకా రెట్టింపు అవుతున్నది. వేస్తున్నాడు తీస్తున్నాడు, వేస్తున్నాడు తీస్తున్నాడు. అన్న సంతోషం పడరాదు అది. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ సరిగ్గా చేపలు పడతలేవు ఏడు పోయినా కానీ.
బాగా ఫ్రై చేస్తా.
పెద్ద చేపలు అయితే అసలు పిండి ముడతలేవు. ఆడ బ్రిడ్జ్ కానీ బాగా పడతాయి కానీ ఆడైతే సపడ చేస్తారు, అది పని నడుస్తుంది కాబట్టి ఆడ పడతలేవు. ఇంకా అందుకే ఇక అన్న పాంప్లెట్లు అన్న పడదామని చట్నీ పెడదాం చట్నీ పెడదాం చట్నీ పెడదాం అని ఒకటే తలిగిండు అన్న. అందుకోసానికి ఇవి అక్కడ చూడండి ఎట్లా గుంజుతున్నాడు.
కొద్దిగా వచ్చింది, ఇది పెరిగిన సైజు. ఇది ఎల్లో కలర్ ఉందనా? ఎర్రలు మొత్తం పొలం చేస్తే మూత్రం వచ్చింది.
కప్పులో పెట్టుకున్నా పెడదాం.
ఇక్కడ పోయిందా అంటున్నా. అరే ఎట్లా ఆడుతున్నా? వస్తావు. ఒక హాఫ్ కేజీ రెండు వస్తే.
చిన్నదానికి పెడితే చిన్న చిన్నగా వస్తున్నాయి. చిన్నదానికి పెట్టాను కొంచెం. పచ్చడి ఇస్తావా లేదా? మీరే తింటారా? అన్నారు. కదా.
ఈ సైజు.
దానికోసం చిన్న కాలానికి పెడుతున్నాం కదా. ఇన్ని వద్దు భయ్, వీళ్ళు ఎక్కువ తింటారు. వస్తాను గిస్తాను తిని తోడు. పట్టినావా? అవునా? పట్టినావా? కత్తి బ్రష్ పట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈ భాగం అయిపోయింది, రెండో భాగం స్టార్ట్ కావాలి. అరే నేను ఎందుకు పట్టుకుంటా భయ్? ఒకటో మూడో రెండో పొరగొట్టలు పడితే.
కామెంట్స్ చేసుకుంటారు, గట్టిగా చేసుకుంటారు. కొద్దిగా పైసలు వస్తే మనం ఎక్కడైనా పోయి తీసుకొస్తాం అన్న, పోతూనే ఉంటాం. ఎంత ఇబ్బంది పడుతున్నామో మనకి తెలుసు బాధ. పెట్రోల్ లేక
అది సంచులో వేస్తే బయట. ఇవే తీసుకుపోయి అక్కడక్కడక్కడక్కడ కొట్టుకొట్టుకొని పోతుంది. గింజలేదని నా దగ్గర నాకు ఇచ్చే ఇలా ఉండదు కాశీ జో.
ఇక్కడ పెద్ద గుంత ఉంది.
చిల్లర పట్టకాలు వస్తలేరా?
అది గుంతుంది, ఇక్కడ పెద్ద గుంతుంది.
సర్వే చేసిన అట్లే.
అవి ఇది గుంజుతుంటే నాకు లోపడిపోయింది. మన దారం గుంజుతుంటాం కానీ గుంజేటప్పుడు అర్థం కాదు మనకు.
ఆహా, లోపలికి పోరి. లైట్ వేసి పడదాం ఏంది? ఏమంటాడు బిడ్డోడు?
అవి ఏడ ఉంటున్నాడు కింద
రాత్ భర్ కాంజారా మట్టికి నైబోర్రా అంటుండు.
ఎప్పుడు దాచేది చిన్నపిల్ల. ఎందుకంటే పిండి 3 రోజులు అయిపోయింది, వాసన లేదు. ముళ్ళు రప్పని కొడతాయి అవి.
అంతేనా?
ఒక 2-3 ఎకరాలు రైట్.
అన్న చీకటి పడ్డది పోంపావే అంటే అయినా ఇంటలేడు అక్బర్ భాయ్. మస్తు చీకటి అయింది ఫ్రెండ్స్, మస్తు మబ్బు అయింది, అయినా వేస్తున్నాడు, ఇంటనే ఇంటలేడు అసలు. ఆ చేపలు అట్లా వస్తున్నాయి, ఇట్లా ఏడిస్తలేవు కదా అన్న, ఇంటనే ఇంటలేడు అసలు. మస్తు పడ్డాయి ఫ్రెండ్స్. అగో నేను ఆ పిండి తీసి అందులో వేసేస్తున్నా, పిండి అయితే అసలు ముట్టుకుంటలేవు, అందుకే పిండి అందులోనే వేసేసిన. అన్నకైతే ఇక ఇంకా లైట్ వేసుకొని పడదామన్న అంటాడు. అన్న వద్దే మబ్బు అవుతుంది వెళ్దాంపా అని ఇక చూసి ఇంకా తీసుకొని వచ్చేసిన ఫ్రెండ్స్.
వీడియో బంద్ చేసానా? నేను షన్నుబాయ్ సంచి తీసుకో, సంచిలో సంచి.
లేయాలి. ఓకే, ఎర్రన చేసి
వాళ్ళకు కూడా కళ్ళు కనిపిస్తలేవు, బంద్ చేసిన.
పడ్డాయి
చిన్న చిన్న
ఫ్రెండ్స్. ఇవి చేపలు అయితే పడ్డాయి,
పచ్చడే సాయం.
ఏది పడ్డా చూపియాలి.
కింద వస్తున్నాడు అన్ని చేపలు అంటే గాలం వేయనిస్తలేదు ఫ్రెండ్స్.
అలా చూపించకపోతే మనం పట్టిన కష్టానికి ఫలితం ఉండదు.
చూడండి, మినిమం ఒక మేము 6 కిలోల పైన తెచ్చినాం. ఇవి 6 కిలోల పైనే ఉంటాయి
ఇన్ని పడ్డాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎన్ని కిలోలు ఉంటాయి?
Thank you for watching. Bye.